Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఒక టేస్టీ అండ్ ఎమ్మీ పులిహోరతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం పులిహోర అనుకుంటున్నారు? సేమియా పులిహోర అండి. సేమియా పులిహోరని కనుక ఇలా చేసుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం రైస్తో చేసిన పులిహోర కంటే కూడా ఈ సేమియా పులిహోర అనేది ఇంకా టేస్ట్గా ఉంటుంది. అంత టేస్టీ సేమియా పులిహోరని చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. మనం ఈ పులిహోరని లంచ్ టైంలో తినేయచ్చు, అలాగే మార్నింగ్ టిఫిన్లోకి కానీ నైట్ డిన్నర్లోకి కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తినేయచ్చు అండి. ఎందుకంటే ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలకైతే ఇలా చేసి పెడితే లొట్టలు వేసుకుంటూ మళ్ళీ తినేస్తారండి. ఎందుకంటే సేమియా పులిహోర అనేది అంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి వాళ్ళ లంచ్ బాక్స్లో కూడా చేసి పెట్టేయచ్చు. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. మనం రైస్ పులిహోర చేయడానికైనా కొద్ది టైం పడుతుంది, కానీ ఈ సేమియా పులిహోర చేసుకోవడానికి టైం కూడా ఎక్కువ ఏం పట్టదండి. ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఎందుకంటే అంత ఫాస్ట్ రెసిపీ అంటే ఈ సేమియా పులిహోర మాత్రమేనండి. పిల్లల లంచ్ బాక్స్లోకైనా పెద్దవాళ్ళ లంచ్ బాక్స్లోకైనా మనకి ఎలాంటి టైంలో మన ఇంట్లో ఏం కర్రీ లేనప్పుడు ఇలా సేమియా పులిహోర చేసుకొని కూడా తినేయచ్చు. అంత ఈజీ ప్రాసెస్ కాబట్టి ఇలా సేమియాలు అనేవి మనం పచ్చి సేమియాలు తీసుకోవాలి. ఇలా సేమియాలు వేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా తీసుకున్న సేమియాని పక్కకు పెట్టుకుని ఇప్పుడు గ్యాస్ పైన ఒక బౌల్లోకి వాటర్ తీసుకోండి. వాటర్ అనేది మనం ఇలా బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. వాటర్ మరిగేటప్పుడు అందులో కొంచెం ఆయిల్ కూడా వేయండి. ఆయిల్తో సహా వాటర్ అనేది బాగా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు అందులో సేమియాలు యాడ్ చేయాలి. సేమియాలు యాడ్ చేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ సేమియాని సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మంచిగా ఉడికించుకోవాలండి. సేమియా అనేది తొందరనే ఉడికిపోతుంది. మనకు రైస్ ఉడకడానికి టైం పడుతుంది, కానీ ఈ సేమియా ఉడికిపోవడానికి టైం ఎక్కువ ఏం పట్టదండి. చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. మనం అందులో వేసిన ఫైవ్ మినిట్స్లోనే ఉడికిపోతుంది. అందుకోసం మనం గ్యాస్ దగ్గరనే ఉండి ఇలా కలుపుకుంటూ చూసుకోవాలి. మనం చేతిని ఇలా ప్రెస్ చేస్తే మనకు తెలిసిపోతుంది. ఇలా మనకు సేమియా ఉడికిపోయిన విషయం తెలియగానే మనం ఏమంటే గ్యాస్ ఆఫ్ చేయాలి. చూస్తున్నారుగా ఎంత ఫాస్ట్గా ఉడికిపోయిందో సేమియా అనేది. మనకు చూస్తే తెలియదు, కానీ మనం చేతితో చెక్ చేస్తే తెలిసిపోతుంది. ఇలా మంచిగా సేమియా అనేది ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి అందులోని వాటర్ అంతా కూడా ఇలా వెళ్ళిపోవడానికి మనం జల్లిబుట్లో వేయాలి. ఇలా సేమియానంతా కూడా ఇలా జల్లిబుట్లో వేసుకున్నాం అనుకోండి, దాంట్లోని వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది. ఆ వేడికి మళ్ళీ సేమియా ఇంకా మెత్తగా ఉడికిపోకుండా ఉండాలంటే దాంట్లో చల్లటి వాటర్ పోయాలండి సేమియాలో. ఇలా చల్లటి వాటర్ పోసామనుకోండి సేమియా అనేది ఇంకా ఉడికిపోదు, అలాగే మనకు పొడి పొడిగా వస్తుంది అనమాట. చూస్తున్నారుగా, ఇలా చల్లటి వాటర్ పోసి మంచిగా కలుపుకుంటూ దాంట్లోని వాటర్ అంతా కూడా వెళ్ళిపోయేంత వరకు ఇలా జల్లిబుట్లోనే ఉంచండి. ఇలా సేమియా అంతా కూడా ఇలా జల్లిబుట్లో ఉంచితే చల్లగా అయిపోతుంది. మనం సేమియా పులిహోర చేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. చూస్తున్నారుగా సేమియాలు కూడా మంచిగా ఉడికిపోయాయి. మనం ఇలా చేతితో ప్రెస్ చేస్తే మనకు తెలిసిపోతుంది కదా, మంచిగా కట్ అయిపోతుంది సేమియా అనేది. ఇలా ఉడికిపోయిన సేమియాని పక్కకు పెట్టుకొని ఇప్పుడు దాంట్లో తాలింపు రెడీ చేసుకుందాం. అందుకోసం గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది చూసుకొని వేసుకోవాలి. మనం సేమియా క్వాంటిటీని బట్టి ఆయిల్ వాడుకోవాలండి. పులిహోరకు మనం సేమ్ ప్రాసెస్లో ఎంత ఆయిల్ తీసుకుంటామో అలా కాకుండా కొంచెం తక్కువనే ఆయిల్ తీసుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో శనగపప్పు, మినపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడే అందులోనే ఎండుమిర్చిని కూడా వేసుకొని ఇలా కలుపుకోండి. మనం ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే అందులో కరివేపాకు కూడా వేసుకోండి. మీ దగ్గర ఉంటే కొత్తిమీర అలాంటివి కూడా వేసుకోవచ్చు.
ఇలా మొత్తం కూడా ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఆయిల్ అనేది హీట్ మీద ఉన్నప్పుడే అందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి. అలాగే సాల్ట్, ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల మన సేమియా పులిహోర అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసం ఇంగువ వేసుకోండి. పసుపు కూడా చూసుకొని వేసుకోండి. మరీ ఎక్కువగా వేసామనుకోండి మరీ పచ్చగా అయిపోతుంది పులిహోర అంతా కూడా. అందుకోసమే చూసుకొని వేసుకోండి పసుపు అనేది. మనం వేసిన పసుపు అలాగే సాల్ట్ అంతా కూడా తాలింపులో మంచిగా కలిసేటట్టు కలుపుకోండి. మీకు ఇష్టం ఉంటే పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు అండి. పల్లీలు అయితే కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. ఇష్టపడే వాళ్ళైతే పల్లీలు కూడా వేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి ఇలాంటివి కూడా వేసుకోవచ్చు అండి. ఇలా రెడీ చేసుకున్న తాలింపును పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం ఉడికించుకున్న సేమియాని ఒక ప్లేట్లోకి వేసుకొని మంచిగా ఇలా పొడి పొడిగా కలుపుకోవాలి. సేమియా అనేది ఇలా కలుపుకుంటప్పుడు మరీ గట్టిగా పిసికి కలపొద్దండి. మామూలుగా చేతిని ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. అందుకోసం సేమియాని మరీ మెత్తగా ఉడికించుకోవద్దు. అలా మెత్తగా ఉడికించుకున్నాం అనుకోండి, మనం ఇలా కలిపేటప్పుడు మెత్తగా మనకు ముద్దలాగా అయిపోతుంది అనమాట. అందుకోసం మెత్తగా ఉడికించుకోకుండా ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్నాం అనుకోండి, ఇలా మనకు పొడి పొడిగా వస్తుంది సేమియా అంతా కూడా. మంచిగా చల్లారిన తర్వాత కలుపుకుంటే మంచిగా పొడిగా పొడిగా వస్తుందండి. వేడి వేడి మీద కలుపుకున్నాం అనుకోండి మనకు ముద్దలాగా అయిపోతుంది. అందుకోసమే సేమియా బాగా చల్లారిన తర్వాత ఇలా పొడి పొడిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న తాలింపు అంతా కూడా ఈ మన ఇప్పుడు సేమియాలో వేసుకోవాలి. చూస్తున్నారుగా సేమియా అంతా కూడా ఇలా పొడి పొడిగా వచ్చేసింది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న తాలింపు అంతా కూడా ఇందులో వేసుకొని మనం పులిహోర అనేది రెడీ చేసుకుందాము. చూస్తే ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. తాలింపు వేయగానే మనకు అసలుకి నిజంగా పులిహోర లెక్కనే కలర్ఫుల్గా వచ్చేసింది. మనకు రైస్ పులిహోర చేయడానికి టైం ఎక్కువ పడుతుంది, కానీ ఈ సేమియా పులిహోర చేయడానికి అయితే టైం ఎక్కువ పట్టనే పట్టదండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మనకు ఈజీ రెసిపీ అంటే సేమియా పులిహోర అనే చెప్పొచ్చు అండి. అలాగే టేస్టీ రెసిపీ అని కూడా చెప్పొచ్చు. ఇలా మనం తాలింపు అంతా వేసిన తర్వాత నిమ్మరసం కూడా యాడ్ చేయాలి. నిమ్మరసం కూడా మనం తీసుకున్న సేమియా క్వాంటిటీని బట్టి చూసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇలా నిమ్మరసము ఇలా తాలింపు అంతా కూడా వేసిన తర్వాత సేమియాలో ఆ తాలింపు అలాగే ఈ నిమ్మరసం అంతా కూడా సేమియాకు బాగా పట్టించాలి. చూస్తున్నారుగా ఇలా కలుపుకుంటూ మొత్తం కూడా పట్టించుకోవాలి. మనం ఇలా కలిపేటప్పుడు మన సేమియాకు మనకు తెలిసిపోతుంది, మంచి పొడి పొడిగా వచ్చేసింది. ఇలా పొడి పొడిగా ఉంటేనే సేమియా అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు ముద్దలా కాకుండా సేమియా పులిహోర చేసుకున్నప్పుడు ఇలా పొడి పొడిగా రావాలండి. ఇలా మనం కలుపుకున్న తర్వాత కూడా ఎమ్మటే తినకుండా ఒక పావు గంట ఒక పది నిమిషాల తర్వాత తిన్నామనుకోండి, మనం వేసిన నిమ్మరసము అలాగే తాలింపు అంతా కూడా ఈ పులిహోరకు అదేనండి సేమియా పులిహోరకు పట్టేసి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. అందుకోసమే మనం నిమ్మరసం ఈ తాలింపు వేసిన వెంటనే తింటే దాని టేస్ట్ అంత తెలియదు, కానీ ఒక పది నిమిషాలు అయినాక తర్వాత తింటే మాత్రం దాని టేస్ట్ అనేది ఎంత బాగా తెలుస్తుంది అంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూస్తున్నారుగా ఇలా తినేటప్పుడు మధ్య మధ్యలో మనం వేసిన పప్పులు అలాగే ఇలా ఎండుమిర్చి కరివేపాకు ఇవన్నీ కూడా తగులుతుంటే ఆ టేస్ట్ ఎంత బాగుంటుందోనండి. ఇలా సేమియా పులిహోర అనేది ఇలా పొడి పొడిగా వస్తేనే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు అయితే ఎంత ఇష్టంగా తింటారో, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి. చాలా ఈజీ ప్రాసెస్ కదా. మన రైస్ పులిహోర చేసుకోవడానికి రైస్ అంతా ఉడికించుకోవడానికి టైం ఎక్కువ పడుతుంది, కానీ సేమియాని మనం ఉడికించుకోవడానికి టైం ఎక్కువ పట్టదు. అలాగే మన సేమియా పులిహోర చేసుకోవడానికి కూడా టైం ఎక్కువ పట్టదండి.
మనం డిఫరెంట్‌గా పులిహోర చేసుకొని తినాలి అనిపించినప్పుడు మనకు బెస్ట్ మనకు రెసిపీ అంటే సేమియా పులిహోర అనే చెప్పొచ్చండి. ఎందుకంటే మనం ఎప్పుడు రైస్ పులిహోర చేసుకొని తింటూనే ఉంటాం. కానీ కొంచెం డిఫరెంట్‌గా, టేస్టీగా తినాలి అనుకున్న మాత్రం ఎమ్మటే మీరు ఆలోచించకుండా చేసుకునే రెసిపీ అంటే ఈ సేమియా పులిహోరేనండి. ఎందుకంటే అంత టేస్ట్‌గా ఉంటది. కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసి చెప్పండి. మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్‌లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి మరి.